దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృప చేత మేము కూడా క్షేమముగా ఉండి మీ యోగ క్షేమాల కొరకై ప్రతి నిత్యము ప్రార్థన చేస్తుంటున్నాం. ఇంకా మరి మీకున్న ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని అందులో నుంచి విడుదల పొందాలని ప్రేమతో మనవి చేసుకుంటున్నాను. నేటి దిన వాక్యమును చదువుకుందాం. మరి మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే మన దేవుడు ఎవరు అని చూసినట్లయితే ఆయన నమ్మదగినవాడు. నీవు ఎరిగిన, నేను ఎరిగిన, మనము నమ్ముకొనిన దేవుడు ఎవరంటే నమ్మదగిన దేవుడు. నమ్మదగిన దేవుడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు అని కీర్తన గ్రంథము నలభై ఆరు మొదటి మాటలో మనం చూస్తున్నాం. కనుక మన ప్రభు ఎవరంటే నమ్మదగినవాడు. ఆపత్కాలములో ఉన్నవా ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. అనగా అందులో నుంచి నిన్ను విడిపించటానికి ఆయన నమ్మదగినవాడు. ఇదే మరి మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిదిలో మళ్ళా మనం చూస్తున్నాం, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనలను పవిత్రులుగా చేయగల దేవుడు. కనుక ఆపత్తు కాలంలో నమ్ముకోదగిన నమ్మకమైన దేవుడు, సహాయకుడు ఇక్కడ మనం చూస్తున్నాం. మన పాపములో నుంచి మనల్ని పవిత్రులుగా చేసే విషయంలో ఆయన నమ్మదగిన వాడు అనే సంగతులు మనం చూస్తున్నాం. మాత్రమే కాకుండా మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఆరులో మనం చూసినట్లయితే తన్ను వెదుకువారి ఎడల తను ఫలము దయచేసే దేవుడు అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఏమనుంది అక్కడ చూడండి, హెబ్రీ పదకొండు ఆరు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టం అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తను వెదుకు వారికి ఫలము దయచేయు దయచేయువాడని నమ్మవలెను గదా అని చూస్తుంది. కనుక మన దేవుడు ఎవరంటే నమ్మదగిన దేవుడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు, నీ అవసరాలలో సహాయం చేసే సహాయకుడు, నీ పాప శాపములో నుంచి తప్పించటానికి నమ్మదగిన దేవుడు. నీకేదైతే అక్కరగా ఉందో అడిగితే ఆయన ఇచ్చే విషయంలో నమ్మదగిన దేవుడు. కనుక నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు. మొదటి కొరింథీయులు ఒకటి తొమ్మిదిలో మనం చూస్తున్నాం. మనలా పిలిచిన వాడు, తన సహవాసమునకు పిలిచినవాడు, తనతో ఉండుటకు పిలిచినవాడు నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగిన వారము కానప్పటికీ దేవుడు మన పట్ల నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడుగా ఉన్నాడు. మన పాపములో నుండి మనల పవిత్రులుగా చేయటానికి ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. అయితే మన పాపములను మనం ప్రభుతో ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, మనల సమస్త దుర్నీతుల నుంచి ఆయన తప్పిస్తాడు. నీతి వేరు, దుర్నీతి వేరు. దుర్నీతిలో ఉంటే అదిగో నిత్య నరకానికి, నాశనానికి, ఆ పాప దుర్నీతిలో నుంచి మనం వెళ్ళి అదే పాపమును మన నోటితో ఒప్పుకున్నట్లయితే, అయా నేను పాపిని, నా పాపమును క్షమించుము, నా హృదయంలోనికి రమ్ము, నీ కొరకు నేను జీవిస్తానని ఎవరైతే తన పాపమును నోటితో ఒప్పుకుంటారో వారి పాపలను క్షమిస్తాడు దేవుడు. అందులో నుంచి పవిత్రులుగా చేస్తాడు. కనుక నమ్మదగిన దేవుడు నీ పాపమును క్షమిస్తాడు, నీ పాపము నుండి నిన్ను పవిత్రులుగా చేస్తాడు. కనుక పాపములో ఉండి పాపములో చనిపోతే పాతాళం పట్టుకుంటుంది. కనుక మన పాప బీజంలో నుంచి మనం విడుదల పొందాలి. మన పాపమును మన నోటితో మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుంచి మనల్ని తప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, అదిగో ఏ ఆపత్తులో నువ్వు ఉన్నావో ఆయన నమ్ముకోదగిన నీకు సహాయకుడుగా ఉన్నాడు, హెల్పర్గా ఉన్నాడు. ఏ అక్కరలో ఉన్నావో ఆ అక్కర్లు తీర్చడానికి ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. అయితే ఆయన దగ్గరకు వస్తున్నప్పుడు ఆయన నాకు తప్పక నేను అడిగింది నాకు ఇస్తాడు అనే నమ్మకంతో మనం వచ్చినట్లయితే తప్పక నిజమైన నీ నీడ్స్ను ప్రభు తీర్చేవాడుగా ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా అదే మాట మనం చూస్తున్నాం. తను ప్రార్థన చేయనప్పుడు వేటినైతే మీరు అడుగుతున్నారు అవన్నీ పొంది ఉన్నామని నమ్మిన ఎడల అవన్నీ కూడా మీరు పొందుదురు అనే సంగతులు అక్కడ మనం చూస్తాం. కనుక మన దేవుడు నమ్మదగిన వాడు ముందుగా అయితే మనం కూడా ఆయనకు దగ్గరగా నమ్మకంగా మనం ఉన్నట్లయితే మన పాపములో నుంచి మనలను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఏదైతే ప్రభును మనకున్న నీడ్స్, అవసరాలు, అక్కర్లు ప్రభుకు చెప్పుకుంటామో అందులో నుంచి విడిపించే దేవుడుగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. మన యొక్క నమ్మకాన్ని బట్టి మనకు మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు ఆయన ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు అనే సంగతులు మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవైలో మనం చూస్తున్నాం, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. కనుక మనం నమ్మకంగా ఉందాం ప్రభుకు, ఆయన ఇచ్చే మెండైన దీవెనలు మనం పొందుకుందాం. మనం నమ్మదగని వారము, కానీ ఆయన కృపచేత, ఆయన ప్రశస్త రక్తము ద్వారా మన పాపములో నుంచి మనం విడుదల కలిగించి మనల నమ్మకమైన వానిగా ప్రభు చేస్తుంటుండగా ఆ నమ్మకానికి మనం వమ్ము చేయకుండా ఆయన నమ్మదగిన వాడు కాబట్టి మనం కూడా ప్రభుకు నమ్మకంగా ఉందాం, పరిశుద్ధంగా ఉందాం, యథార్థంగా ఉందాం. ప్రభుకు మొరపెట్టే విషయంలో యథార్థంగా మనం ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా మన మనవి ఆయన ఆలకిస్తాడని మొదటి యోహాను ఐదు పదిహే పద్నాలుగులో మనం చూస్తున్నాం. కాబట్టి నమ్మకంగా నీకున్న అవసరాల అక్కర్లు ప్రభుతో చెప్పుకో, ప్రభు తప్పకుండా అందులో నుంచి తప్పిస్తాడు, మెండైన దీవెనలు నీ కొరకు ఇస్తాడు.